ఆఫ్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ హాయ్ సార్ అంటే కొంతమంది వ్యక్తులకి కొన్ని సినిమాలకి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు సార్ మురళీమోహన్ గారంటే ఇండస్ట్రీలో పరిచయం అవసరం లేని మనిషి ఒక లెజెండరీ స్థాయిలో ఉన్న వ్యక్తి సో మీలాంటి వ్యక్తితో ఈరోజు మీ ఎదురుగా కూర్చొని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం నిజంగా నేను చాలా ఆనందంగా ఇది నాకు దగ్గర భాగ్యంగా భావిస్తున్నాను సార్ సార్ అతడు అంటే ఇరవై సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన సినిమా ఒక వెయ్యికి పైగా టీవీలో టెలికాస్ట్ అయిన మూవీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంతమంది ఇది అంటే ఒక రామాయణం ఒక మహాభారతం మనం చూస్తూనే ఉంటాం ఎన్నిసార్లు చూసినా ఒక తన్మయత్వం ఒక అనుభూతి వస్తూ ఉంటుంది నేను మరీ అలాంటి ఒక దేవుడితో సమానమైన వాటి గురించి పోల్చట్లేదు కానీ సినిమా పరంగా వచ్చేలేకే అతడు సినిమా కూడా అలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది సార్ ఆ సినిమాకి మీరు నిర్మాత సో ఈరోజు ఆ మూవీ రిలీజ్ అయిపోతుంది ఎలా అనిపిస్తుంది సార్ చాలా సంతోషంగా ఉంది సార్ ఎందుకంటే ఇరవై ఏళ్ళ క్రితం రిలీజ్ అయినా ఒక సంచలనం సృష్టించింది అప్పుడే మహేష్ బాబు సినిమాల్లో వన్ ఆఫ్ ద బెస్ట్ ఫిలిం కింద చాలా మంది చెప్తారు సినిమా ఎస్పెషల్లీ మహేష్ బాబు రేంజ్ పెరిగింది ఇక్కడి నుంచి ఇది దీని కంటిన్యూషన్ ఇమీడియట్గా అతని తర్వాత అతని తర్వాత పోకిరి దీనికి వచ్చే దీని సక్సెస్ దాని అడ్వాంటేజ్ వచ్చేది సౌకరికి అక్కడి నుంచి చాలా ఇక నెంబర్ వన్ అనుకోండి సార్ సినిమా అప్పుడు రిలీజ్ అప్పుడు పెద్ద ఇంత ఎక్స్పెక్టేషన్స్ లేవు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది ఎక్స్పెక్టేషన్స్ ముందు లేదు సార్ దాని మూలంగా కానీ ఇంకా మూలంగా కానీ అనుకున్నంత పెద్ద హిట్ కాల కానీ లేట్గా గుర్తించారు టీవీస్ లో రావడం మొదలుపెట్టిన తర్వాత టీబీళ్లు మంచి సినిమా కామెడీ ప్రమాణంగా ఉంది డైలాగ్ అశుద్ధగా ఉంది డైరెక్షన్ బాగుంది మహేష్ బాబు కొత్త రకంగా చేశాడు అట్లా అన్ని పేర్లు వచ్చేసి చేత అసలు కంటిన్యూస్గా ప్రతి కొన్ని వారాలు అయితే సెని ద్వారాలో కంపల్సరిగా ఈ మూవీ పడని వారం ఉండేది కాదు ఉండేది కాదు ఏదో ఒక ఛానల్లో ఒకటి చూసిన వాళ్ళు కూడా ఇదిగో ఈ బిడ్డ చూడాలి ఇదిగో ఈ సీన్ చూడాలి లేకపోతే ఈ యాక్షన్స్ సీన్ చూడాలి యాక్షన్ కూడా మేము చాలా మెచ్చు పెట్టాల్సింది క్లైమాక్స్ ఫైట్ కి అయితే ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది రోజులు తీశాం సార్ ఒక్క ఫైట్ దానికోసం సెట్ చేసాం కంటే ఒక పాడు పడిపోయిన చర్చి లాంటిది అప్పటికి త్రీ డీ టెక్నాలజీతో ఫైట్ షూట్ చేయడం నాకు తెలిసి అదే అదే ఫస్ట్ టైం అది ఫైవ్ పాస్టర్ అండి డైరెక్టర్ అడగనే కానీ కెమెరా పెన్ అడిగింది కానీ ఎవరైనా సరే అందరు కలిసి అడిగింది దాని మీద దేనికైనా సరే బ్రహ్మాండంగా చేయండి సార్ అని చెప్పి మేము కూడా కప్స్ గురించి ఆలోచించాం సార్ దాని మూలంగా యూకే నుంచి బ్రహ్మాండమైన కెమెరాస్ తెప్పించారు సెట్ చేసాము చాలా చూసిన వాళ్ళందరూ మాత్రం ఇది ఫైట్ వరకు ఇంగ్లీష్ పిక్చర్ లాగా ఉందండి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంది అని చెప్పి సార్ మామూలుగా మరలీ మోహన్ గారి కెరీర్ విషయం మీరు ఎప్పుడైనా సరే మీ ప్రయాణం గురించి మీ ప్రస్తుతానం గురించి మాట్లాడేటప్పుడు అదేదో సరదాగా అలా జరిగిపోయింది సరదాగా సినిమాల్లోకి వచ్చేసాను సరదాగా బిజినెస్లోకి వచ్చేసాను ఇలా చెప్తూ ఉంటారు బట్ రియాలిటీ ఏంటంటే మీరు చుట్టూ ఉండే పరిసరాలని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు నాకు అతడు సినిమా ఎలా ఆన్బోర్డ్ అయిందని ఒక ఐడియా నేను అనుకుంటున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది సార్ హీటూన్ అనే వ్యక్తి శ్రవంతి రవికిషోర్ వాళ్ళ బ్యానర్లో సినిమాలు చేస్తూ వాళ్ళ అసోసియేషన్ కూడా చాలా పెద్దది వాళ్ళు అంత బాగా ఉన్నప్పుడు ఎక్కడో ఉన్న తీవ్రం తీసుకొచ్చి మొదటి మొదటి సినిమా ఇద్దామని ఆలోచన చేశారంటే మీరు ఎంత అబ్జర్వ్ చేశారు అప్పుడు అంటే అప్పుడు చాలా సినిమాలకి బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేసేవాడు అయినా సబ్జెక్ట్ సెలెక్షన్ కానీ సబ్జెక్ట్ వర్క్ చేయడం కానీ లేకపోతే అతని సొంత సబ్జెక్ట్ అవ్వటం కానీ ముఖ్యంగా స్క్రీన్ ప్లే ఎలాగో కంప్లీట్గా అతను ఆ సినిమాలన్నీ సక్సెస్ అని చూసిన తర్వాత రోజు నేను బ్రదర్ కిషోర్ గారు ఇద్దరం మెచ్చ కూర్చుని మనం నెక్స్ట్ పిక్చర్ త్రివిక్రమకి ఇస్తే ఎట్లా బాగుంటుంది అతని మనం డైరెక్ట్ చేసి కూడా చేయవచ్చుగా స్క్రీన్ ప్లే బాగుంటుంది మాటలు బాగుంటాయి అన్ని రకాలుగా బాగుంది మనం ఫస్ట్ టైం చాన్స్ మనం ఇద్దరం అప్పటి దాకా అసోసియేషన్ అయితే లేదు మీకు ఎక్కడ కలవలేదు ఎక్కడ కలవలేదు ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ పరిచయం చేసిన ఓకే తెలుస్తుంది అప్ప అంతకంటే పెద్దగా క్లోజ్ పరిచయాలు లేవు నేను అనుకున్న తర్వాత ఒక రోజు పిలిచాం మంచి మంచి సబ్జెక్ట్ ఉంటే చెప్పండి సార్ మీకు డైరెక్షన్ ఇస్తాం ఫస్ట్ టైం డైరెక్షన్ మా దాటి పెద్ద సినిమా తీస్తున్నాం అని చెప్పి అంటే సార్ మీరు ఇచ్చినందుకు సార్లు సంతోషం అండి కానీ మన రవికిషోర్ గారికి మాటిచ్చాము దానికి మీరు బుక్ చేస్తాను సెకండ్ బుక్స్ కానీ చేస్తారండి అదే హీరో అంటే పాలనా హీరోయిన్ సరే అయితే ఎన్ని రోజుల్లో అయిపోతుంది అంటే నెలలో అయిపోతుందండి నెల నెల పదిహేను రోజుల వరకు షూటింగ్ కూడా అయిపోతుంది ఓకే అవునా అయితే మేము ఈ లోపల సబ్జెక్ట్ అది మీరు చెప్తేస్తే సబ్జెక్ట్ ఓకే చేసుకొని మిగిలిన క్యాస్టింగ్ అంతా సర్చ్ చేసుకుందామని చెప్పి అంటే వెంటనే చెప్పారు ఇక్కడే కూర్చొని ఎదురు కూడా ఇలాగే కూర్చోాలి చెప్తే నమ్మరు త్రీ అవర్స్ చెప్పారండి అక్కడ కథ నేను మా బ్రదరు ఇక్కడ ముగ్గురే ఎవరు ఇంకా చెప్పేసి అమ్మకి ఎవరు రావద్దు డిస్టర్బ్ చేయొద్దని ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకోని కూర్చొని సినిమా చూ మా కళ్ళ కట్టినట్టు చూపించాడు సినిమా ప్రతి షార్ట్ ఎలా ఉంది అనేది చూసిన తర్వాత అప్పుడు అనిపించింది డెఫినెట్గా కూడా చాలా మంచి పేరు తీసుకుంటాడు స్క్రీన్ పిల్ల బ్రహ్మాండంగా ఉంది డైలాగ్స్ చాలా బాగున్నాయి కానీ అనుకున్నాం బాగుందండి సినిమా సబ్జెక్ట్ చాలా బాగుంది హీరో గారికి కూడా ఒకసారి చెప్పాలన్న హీరో గారు చెప్పగా అయినా వెంటనే ఓకే అయినా చేసిన తర్వాత నేనే ఒక్క అంతా అయిన తర్వాత సినిమా అయితే అద్భుతంగా ఉందండి అని కానీ కొంచెం హీరో క్యారెక్టర్ బిగినింగ్ నెగిటివ్ క్యారెక్టర్ లాగా ఉంది నాకు ఒక్కటే ఒక పాజిటివ్ డేటార్ వీలు అవుతాను అంటే అన్నాడు అన్నాడు బ్రదర్ కిషోర్ కూడా వాళ్ళ ఇంటర్నేషనల్ సినిమాల్లో కూడా హీరో క్యారెక్టర్ నెగిటివ్ నుంచి స్టార్ట్ చేసి పాజిటివ్ తీసుకెళ్ళడం అప్పుడు అది స్టార్ట్ అవుతుందా అని చెప్పేటప్పటికి నేను కూడా కన్విన్స్ అయ్యాను సరేనండి నెగిటివ్ అంటే మరీ నెగిటివ్గా ఏం లేదు ఆ క్యారెక్టర్ అలా ఉంది కదా నేను చెప్పిందాన్ని కూడా చేశారు పర్ఫెక్ట్గా స్క్రిప్ట్ కూడా రాశారు రాసిన తర్వాత మేము ఒకటే చెప్పినాం మేము తీసి నేను ఇరవై నాలుగు సినిమాలు తీసుకోవాలి ఇరవై నాలుగు ఒక సినిమాలో ఒక ఇది ఒక కొత్త తరంగా కొత్త తరహాగా మంచి డైలాగ్స్ తోటి మంచి ప్లే తోటి మీరు ఫస్ట్ ఏమంటే ఫస్ట్ పిక్చర్ కాకపోయినా సెకండ్ పిక్చర్ అయినా అదే కాబట్టి సార్ ఈ పిక్చర్ చేస్తారు పెద్ద సినిమా చేస్తారు కాబట్టి ఇది మీరు ఎలా అనుకుంటున్నారో అలా తీసి దీంట్లో మేము ఎక్కడ ఇంటర్ఫీర్ బడ్జెట్ విషయంలో కానీ టేకింగ్ విషయంలో కానీ మీకు ఏం కావాలంటే తీసుకోండి ఇది ఓపెన్గా ఆఫర్ ఇచ్చాం దాన్ని ఆయన సద్వినియోగం చూసుకొని చాలా బాగా చేశాను సార్ అంటే కథ విషయం మీరు ప్రస్తావించారు కాబట్టి నాకు డౌట్ సార్ మీరు కృష్ణ గారితో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది మీకు క్లాస్మేట్స్ కూడా మీరు అంటే కృష్ణ గారి అన్ని సినిమాలు చూసుంటారు మీరు లేదా తెలుసుంటది కూడా మీకు రౌడీ అన్నయ్య అని చెప్పి కృష్ణ గారితో ఒక సినిమా ఉంది సార్ తమ్మారెడ్డి భరత్ గారి డైరెక్టర్ ఆ సినిమా కథ మన అతడు సినిమా కథకి చాలా దగ్గరగా ఉంటది అనిపిస్తుంది మీరు ఆ రౌడీ అన్నయ్య సినిమా చూశారు సార్ దాంట్లో రౌడీ అన్నయ్యలో కృష్ణ గారు లాయర్ తను ఇచ్చిన ఒక తను హ్యాండిల్ చేసిన ఒక కేసు వల్ల ఒక కుటుంబానికి అన్యాయం జరగద్ది అది తెలుసుకొని నిర్మలమ్మ ఇక్కడ ఉంటారు అనమాట నిర్మలమ్మ ఇంటికి వచ్చి ఆ కుటుంబం మొత్తానికి న్యాయం అనమాట ఆ ఊర్లో ఆ కుటుంబానికి ఏం సమస్యలు ఉన్నాయో అది అన్ని సాల్వ్ చేసి నిర్మలమ్మ గారి మనవడు కాకపోయినా సరే నువ్వు మనవడు కాకపోతే ఏమి నాకు అంత మంచి చేసావు అని చెప్పేసి క్లైమాక్స్ సీన్ సార్ సేమ్ అని అతడిలో కూడా తన వల్ల ఆ కుటుంబానికి మంచి దాన్ని వేస్ట్ చేసుకోవచ్చు సార్ సార్ అండ్ ఇప్పుడు ఈ రీలీజ్ విషయానికి వస్తే నిన్న ప్రెస్ మీట్ జరిగింది సార్ మనకి టూ డేస్ బ్యాక్ ప్రెస్ మీట్ జరిగింది ఆ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ ఈ సినిమాకి వచ్చే కలెక్షన్ కానీ ఏదైతే రెవెన్యూ ఉందో అదంతా కూడా మహేష్ బాబు ఫౌండేషన్కి వెళ్తుంది అని చెప్పేసి చెప్పారనమాట మీరు నిర్మాత సో ఇక్కడ వచ్చే రెవెన్యూ అటు పంపించడానికి కారణం ఏంది సార్ కారణం ఏమీ లేదు దీని మీద మేము లాభం వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయట్లేదు సార్ సినిమా బాగుంటుంది డెఫినెట్గా బాగా సక్సెస్ అవ్వాలి సార్ మేజర్గా ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నారు ఏమో రీ చేస్తూ ఉంటే అదే అండి ఇదండి మీరు బాడి మాకు అవుట్లెట్లు ఇచ్చేయండి మేము కొనుక్కొని మేము చేస్తాం అది చాలా చాలా ఆఫర్లు వచ్చాయి తర్వాత చూద్దామని తర్వాత చూద్దాం అనేది రెండేళ్ళు ఇట్లా ప్రసరం చేసుకుంటూ వచ్చాము తర్వాత ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న వాటి వీళ్ళందరూ కూడా మంచి ఉత్సాహవంతులు యువకులు ఆల్రెడీ కొన్ని సినిమాలు తీసి సక్సెస్ఫుల్గా రన్నారు చరిత్ర కూడా బాగుంది ఇవన్నీ కూడా చూసినారో సరే లేదా అనుకుని అప్పుడు ఒక వాళ్ళతో డిస్కషన్లోనే చెప్పాం ఇరవై ఏళ్ళ క్రితం తీసిన సినిమా ఇది అప్పటికిప్పటికే టెక్నాలజీ చాలా మారిపోయింది మరి అప్పటికి నెగిటివ్ ఆ నెగిటివ్లు ఎలా ఉన్నాయో కూడా తెలియదు మరి దీన్ని అప్గ్రేడ్ చేయాలి ఇప్పుడున్న సౌండ్ సిస్టమ్ డాల్బీ సిస్టమ్ అప్గ్రేడ్ చేయాలి ఇవన్నీ చేయాలి కదా చేసి చేస్తాము అండి టెకనికల్గా అంటే ఓకే అన్నారు ప్రసాద్ లాబ్ దగ్గరికి వెళ్ళి వచ్చిన అమ్మాయి మా అనూర్ గారి అమ్మాయి ప్రియాంక ప్రియాంక బాధ్యత తీసుకుంది ప్రియాంకకి బాగా నాలుగు విషయాలు ఉంది అమెరికాలో సినిమా ఇండస్ట్రీ గురించి చాలా అంటే అక్కడ తను మాస్టర్స్ చేయడానికి వెళ్ళి ఒక ఫోర్ ఇయర్స్ అక్కడ సినిమాస్లో వర్క్ చేసింది కాబట్టి దానికి టెక్నాలజీ గురించి బాగా తెలుసు బిజినెస్ గురించి బాగా తెలుసు అన్నీ కూడా తెలుసు దీన్ని మనం ఒక లాభం అనేది ఏంటి అనేది మనం చూడదు మీరు మనకి అక్కర్లే లాభం కూడా అక్కర్లేదు దీన్ని అద్భుతంగా చేయాలి అని అనుకున్న తర్వాత ఈ సూపర్ ఫోర్ కేకి ఓకే చేయించాం దానికి సౌండ్ కూడా డాల్బీకి చేయించా డాల్బీకి చేయించాం దాని మూలంగా ఏమైపోయిందంటే ఇవాళ కొత్తగా ఇప్పుడు తీసిన సినిమాలో ఉంటుంది కలర్స్ కానీ ఇది కానీ ఎవరిథింగ్ సార్ మీరు అతడు సినిమాకి టెక్నికల్గా ఎన్ని హంగులు అద్దినా అసలు బేసిక్గా దాని సోలే ఈ తరానికి సరిపోయేది అంటే మీరు కూడా అన్న నేను ఇంకో పదేళ్ళ తర్వాత మీరు ఎవరి రెండు మార్చాలు కదండి మనం అన్నారు ఆయన అందుకే చెప్పింది మళ్ళీ మేము అంటే అయితే మళ్ళీ మాది ఓల్డ్ స్కూల్ ఫ్యామిలీ ఓరియంటెడ్ ఇట్లాగా ఉంటది ఇది మీరు న్యూ ఇద్దరుగా తీసుకున్నారు కాబట్టి మీరు ఎలా అనుకుంటారు అలా చేయండి మేము ఎవరో ఇన్వాల్వ్ కాదు అని చెప్పి సార్ ఈ సినిమాని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నామని చెప్పి మహేష్ బాబు గారికి చెప్పినప్పుడు ఆయన చాలా హ్యాపీగా ఫీల్ గా చాలా బాగుంటుంది అనేది అంటే ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ యంగర్ జనరేషన్ సినిమాలు టీవీలో చూశారు ఈ సినిమా చాలా సార్లు చూసారు కానీ ఆ బిగ్ స్క్రీన్ లో చూడలేదు అందుకని దీన్ని ఒకసారి బిగ్ స్క్రీన్ లో చూపించే అవకాశం ఇవ్వాలి టెక్నికల్ గా కూడా దీన్ని అప్గ్రేడ్ చేసి ఇవ్వాలి ఇవాళ తీసిన సినిమా లాగా అనిపించాలి అనే ఆలోచనతో వచ్చి ఇవన్నీ కూడా చేస్తామండి చేసి చేస్తాం ఇందులో డబ్బుల గురించి కూడా మేము ఆలోచించట్లేదు సార్ దాని గురించి కూడా ఆశించట్లేదు అనండి తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ కూడా ట్రస్ట్కి జరిగితే ఓకే అండి నాకు కూడా ఏం అభ్యర్థం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది అలాగే వచ్చేదానికి సద్వినియోగం ఒకసారి మనం దీన్ని ఒక మంచి పని చేయాలనే ఆలోచన మహేష్ బాబు వాళ్ళు అనుకున్నందుకు డెఫినెట్గా మా సైడ్ నుంచి ఏం కావాలో మేము రెడీ అయ్యండి సార్